మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గెలుస్తాడు అనుకుంటున్నాను.
మంగళగిరి నియోజకవర్గం.
మంగళ లోకేష్ బాబు.
ఎందుకు?
ఎందుకేముంది, అతను రామకృష్ణారెడ్డి ఏం పని చేయలేదు కాబట్టి ఈయనకేస్తారు.
హ్మ్.
అందుకని దానివల్ల ఈయన చాలా అభివృద్ధి కార్యక్రమాలు మరి అన్నీ ఊళ్ళో కూడా కావాల్సినవన్నీ 90% అడిగిన వాళ్ళకి 70-80% పనులు చేసి పెడుతున్నాడు. ఈయన మామూలుగా సామాన్లు కానీ వృత్తి చేతి వృత్తులు కానీ మొత్తం కంప్లీట్గా అన్నీ ఇస్తున్నాడు.
హ్మ్.
చిన్నది మా ఊర్లోనే కొన్ని లక్షల ఖర్చు ఇచ్చారు ఆ చేతి వృత్తులకి.
హ్మ్. హ్మ్.
ఈ తోపుడు బళ్ళు అనేది, ఇంకా వేరే మిషన్లు, డ్రిల్లింగ్ మిషన్లు అవి ఇవి మంచి మంచి బాగానే ఇస్తున్నాడు.
హ్మ్.
అది
తోపుడు బండ్లు ఇవి అయన్నీ ఇస్తే గెలుస్తారంటారా?
తోపుడు బండ్లు అంటే తీసుకున్న వాళ్ళు కూడా మోసం చేస్తే అట్టేగా.
హ్మ్.
ఇప్పుడు మన అభివృద్ధి పెంచుతున్నాడు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులకి వీళ్ళ మీద నమ్మకం ఉంది, చేయగలడు అనేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ 4 సంవత్సరాల నుంచి ఏం జరిగింది చూసాం కదా, ఏమి జరగలే.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఈ కార్మికులకి పనులు లేవు, రైతులకు అంత గిట్టుబాటు ధరలు లేవు పెద్దగా.
హ్మ్. హ్మ్.
మరి పనిచేసేవాడికి పని లేదు, కూలి చేసి కూలి లేదు, మందు మరి మందు రేట్లు పెంచాడు, మరి మంచి మందు అమ్మటం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా జనాలు చెప్పుకునేవన్నీ ఇవే.
ఈసారి మంగళగిరిలో ఎంత మెజారిటీ వస్తదనుకుంటున్నారు లోకేష్‌కి?
మా ప్రస్తుతం అయితే ఒక 20 ఏళ్ళలో ఉన్నాడు, ఇంకా పెరిగితే పెరగవచ్చు.
హ్మ్.
ప్రస్తుతానికి ఒక 20 ఏళ్ళు అది.
Please like and subscribe Eagle Andhra.